Stage four మోకాళ్ల అరుగుదలకి నొప్పి లేకుండా కీళ్ల మార్పిడి ఆపరేషన్ చేయబడును. Doctor Ramesh Gajula, endoscopic spine ortho surgeon and pain physician, Panacea Spine Pain Ortho and Sleep Centre, Uppal, Hyderabad.
Madgi R T A check పోస్ట్లో అక్రమాలు జరుగుతున్నాయి అని చెప్పేసి, ఇర్రెగ్యులారిటీస్ జరుగుతున్నాయి అని చెప్పేసి డీజీపీ గారి ఉత్తర్వుల మేరకు నిన్న రాత్రి పన్నెండు గంటల తర్వాత సర్ప్రైజ్ చెక్ చేయడం జరిగింది. అందులో మేము సర్ప్రైజ్ చెక్ చేసినప్పుడు సుమారు నలభై రెండు వేల మూడు వందల రూపాయలు మాకు క్యాష్ దొరికింది. అది దానికి ఏమీ ఆన్సర్ ఇవ్వలేకపోయారు ఎవరు, మన ఏఎంవిఐ కిరణ్ కుమార్ గారు. అందువలన ఆ క్యాష్ సీజ్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఏఎంవిఐ గారు ఒక ప్రైవేట్ వ్యక్తి, అతనే డ్రైవరు, డ్రైవర్ని పెట్టుకుని డబ్బులు వసూలు చేస్తున్నాడు. ఇది మన స్టేట్ నుంచి వెళ్ళి వేరే స్టేట్కి వెళ్ళడం, కర్ణాటక స్టేట్, మహారాష్ట్ర స్టేట్కి వెళ్ళడం కానీ, లేకపోతే మహారాష్ట్ర నుంచి ఇక్కడికి వచ్చినా కానీ ఆ వెహికల్లో లోడెడ్ వెహికల్స్ ఉన్నాయని చెప్పేసి ఈ డబ్బులు వసూలు చేయడం జరిగింది. అందుకొరకు ఆ క్యాష్ సీజ్ చేసినాము. తర్వాత మోరోవర్ this is వీళ్ళది ఏదైతే ఉన్నదో అటెండెన్స్ రిజిస్టర్, ఒక నెల రోజుల చార్ట్ ఉన్నది. యాక్చువల్గా రిజిస్టర్ మెయింటైన్ చేస్తారు, వీళ్ళు సపరేట్ షీట్స్లో మెయింటైన్ చేస్తారు. అది కొంచెం మేము నోటీస్ చేయడం లేదు, మిగతా తీసుకోండి.
సార్, ఇది అంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నాయా తనిఖీలు, మన దగ్గర ఉన్నాయా తనిఖీలు?
మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నాయి.
State level. అటెండెన్స్ సపరేట్ షీట్ అంటే?
ఇప్పుడు డ్యూటీస్ డ్యూటీస్ అనేది డ్యూటీ రిజిస్టర్, డ్యూటీ రోస్టర్ అని ఉంటుంది మా పోలీస్ స్టేషన్లో అయితే. డ్యూటీ రోస్టర్ ఒక రిజిస్టర్ మెయింటైన్ చేస్తారు, two three hundred pages register. Daily daily ఎవరెవరు ఏం డ్యూటీ చేయాలా అనేది మెన్షన్ చేస్తారు. వీళ్ళు ఏం చేస్తారు, షీట్స్ మెన్షన్ చేస్తారు, ప్రింటెడ్ షీట్స్.
సార్.
నెల రోజులు ఒకటేసారి ప్రింట్ అయిపోయింది. దాంట్లో దాన్ని ఏమంటే it can be manageable, they can be change and they can put their signatures. That is the reason we mention that.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.